కంపెనీలో అయితే వీడియోలు అయితే తీయొద్దు అన్నారు, అందుకే కొన్ని కొన్ని తీసిన మళ్ళీ డిలీట్ చేసిన. ఎందుకంటే కొన్ని కొన్ని క్లిప్పులు మాత్రమే పెడతా. ఎందుకంటే hi friends, welcome to MANA TRAVELLING VLOGS. మనకైతే కృష్ణపట్నం పోర్ట్ నుంచి అయితే బొగ్గుకైతే లోడింగ్ అయితే వెళ్తున్నా. ఇప్పుడు మనం వెళ్ళేదారిలో వెళ్ళి లోడ్ చేపించుకొని అయితే వెళ్దాము. ఇప్పుడైతే చూపిస్తా ఎట్లా వెళ్ళాలి ఏంది అనేది. మనం వచ్చేసి బద్వేలు అవుతున్నాం, ఇక్కడ ఎంట్రింగ్లో ఉన్నాం. బద్వేలు దారి అనమాట. ఇది వచ్చేసి నెల్లూరు పోయే దారి. ఇది ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే నెల్లూరు ఇక డైరెక్ట్ మనకు ఆత్మకూరు అయితే వెళ్తాయి. ఆత్మకూరులో ధాన్యం ఎత్తుతారు అసలు అయితే, కాకపోతే ఇప్పుడు ధాన్యం సీజన్ కాదు కాబట్టి ధాన్యం ఎత్తట్లేదు. ఇక బొగ్గు ఎత్తుకొని అయితే మనం వెళ్ళాలి ఎక్కడికనేది అయితే ఇంకా ఆడ పోయినాకనే కన్ఫర్మ్ అయింది. బొగ్గు ఎక్కడికి వెళ్తున్నాం మరి, ఇక్కడ ఏ ఫ్యాక్టరీకి ఎత్తుతారో చూద్దాం. ఎత్తితే మహాకు లేదా ఎన్సీఎల్కి వీటికి ఎత్తుతారు, వేరే వాటికి. లొకేషన్ అయితే మామూలుగా లేదు, గుట్టలు ఇవన్నీ అయితే ఫారెస్ట్ అడవి లాంటిది ఇది, చిన్నది ఇది. గుట్టలకు వెళ్ళి నుంచి ఇట్లా వెళ్తుండాలి మనం. ఇప్పుడు మొత్తం గుట్టలే మనం పోయే దారి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి. లొకేషన్ అయితే బాగుంది కానీ మనకు బండ్లు అయితే సిగ్నల్ వస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు. ఇది ఏ సిగ్నల్ అనేది మనకి అర్థం కావట్లేదు. బండి అయితే రేసింగ్ అనేది అయితే అవుతుంది సైలెన్సర్. ఇక బండి ఆపుదామంటే ఆపేటట్లేదు, మళ్ళీ పోయి లోడ్ చేయించుకుని వెళ్ళిపోయే పని కాబట్టి ఏం ఆపను, షోరూమ్ పోయి చూపించాల్సిందే. ఆపేన వాసన ఏదో కాలుతున్నట్టుగా స్మెల్ వచ్చేకల్లా ఇబ్బంది అవుతుంది. చూడాలి ఇంకా. బద్వేలు దాటినాక అయితే నెల్లూరు అయితే ఇంకా వంద కిలోమీటర్లు ఉంది. తిరుపతి నూట డెబ్బై, విజయవాడ మూడు వందలు ఉంది, రెండు కిలోమీటర్లు తక్కువ అంతే. రోడ్ అయితే సూపర్గా ఉంది నెల్లూరు రోడ్ అయితే, టాప్ అండ్ టాప్. ఇక్కడ చూడడానికి చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే ఇది రోడ్డు. రోడ్డు అయినా చుట్టుపక్కల కొండలు ఇవన్నీ అయితే పక్క పక్కన ఉన్నాయి. నైట్ టైంలో అయితే జంతువులు నవ్వబడతాయి ఇంకా నాకు తెలియదు. ఇంతకుముందు వెళ్ళినా ఒకసారి అని చెప్పినా కదా, అప్పుడు ధాన్యం వేసుకొని వెళ్ళిన పల్నాడు మిల్లు కానీ గుంటూరు సైడ్ ఆటో ఎత్తుకుపోయినా ఇక్కడ నుంచి ఆత్మకూరు నుంచి. చూడండి ఎట్లా చూడండి లొకేషన్ మామూలు లేదు, పచ్చదనం మంచిగా చూడడానికైనా మాకు వస్తుంది. అది ఇక్కడ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడ నుంచి ఇక్కడ కింద నుంచి చేసిర్రు అనమాట రోడ్డు. బ్రిడ్జి ఖరాబ్ అయిపోయింది అక్కడ, మొత్తం కూలి కొత్తగా దాన్ని మళ్ళీ చేస్తుర్రు అనమాట రిపేరు. ఇదే బ్రిడ్జి ఇక్కడ ఉంది కదా, ఇదే ఇట్లా అదో మధ్యలో కూలిపోయింది, ఇక్కడ ఉంది చూడండి, కూలిపోయింది. ఇక్కడ చేస్తే రిపేర్. ఒక్క దానికోసం అంతా టైం వేస్ట్ అనమాట. దానికోసం మళ్ళీ ఇక్కడ కింద మంచి చేసారు. బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట ఇది. మేఘాలయ అంటది, అటు సైడ్ ఉన్నట్టున్నది, ఇక్కడ గిట్ట మామూలు లేదు. గుట్టలు దగ్గర దగ్గరనే దగ్గర దగ్గరనే మొత్తం అదే మెలికలు మెలికలు రోడ్డు. మళ్ళీ వెళ్ళాను. రైడర్లు అయితే పిచ్చి పిచ్చిగా పోతారు. ఇప్పటికైతే ఒక పది మంది పోయారు, ఇంకో ఇంకా పోతారు చూడండి, ఒకరు వరుస పెట్టి పోతారు. వీళ్ళే రైడర్లు. ఎక్కడికి పోతారు మరి వీళ్ళంతా చూడండి. మొత్తం పెద్ద పెద్ద బండ్లే, మన మామూలు బండ్లు కావాయి.
గిల్లాగా చెప్పాను కదా రైడర్లు, ఇగో ఇక్కడికి ఉన్నారు చూడండి.
ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ అది ఉంది కదా గుట్ట, రెండు గుట్టల మధ్య నుంచి వెళ్ళాలి. ఇక్కడ ఉంది కదా వి షేప్ లా, అక్కడ నుంచి అయితే వెళ్ళాలి. చూద్దాం ఇప్పుడు గుట్ట ఎక్కేటప్పుడు అయితే చూద్దాం ఏ విధంగా ఉంటది అనేది. చిన్నగా ఉందా అమెరికా పెద్దగా ఉందా అనేది అయితే చూద్దాం. సంగం రోడ్ అటు ఇది, నెల్లూరు రోడ్డే కానీ సంగం అనమాట ఈ ఊరు ఇప్పుడు ముందు వచ్చేది. చూడండి గుట్ట గుట్టలకి వెళ్ళి ఉంది దారి అయితే. ఇటువంటి లొకేషన్లలో అయితే మొత్తం బొగ్గులోనే ఎక్కువ వస్తున్నాయి. ఏం చేయ, ఎందుకంటే ఇప్పుడు బొగ్గు సీజన్ ఏందా అని అర్థం కావట్లేదు. పోర్టు దగ్గర పోతే అర్థమవుతుంది. షిప్పు ఒక్కసారి అటు పోతే ఇటు పోయే దానికి ఆరు నెలలు పడుతుంది. ఆ షిప్పు వచ్చిందట్టుంది, అందుకే ఇట్లా ఈ మూపన బొగ్గు వస్తున్నాయి. మొత్తం బొగ్గు బండ్లే ఎదురవుతున్నాయి, వేరే బండి అనేది ఎదురు కావట్లేదు. చూడండి ఎట్లుందో, మామూలు లేదు రోడ్డు అయితే. గుట్టల మధ్య నుంచి వెళ్తుంది బండి. చూడండి గుట్ట మధ్య నుంచి దోమేసి ఎట్లుంటది కూడా ఇట్లుంటది, గుట్టల్లోకి వెళ్ళిపోతుంటాయి. బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట ఇది. మొత్తం గుట్టలే గుట్టలు గుట్టలు. ఇక్కడ బండ్లు అయితే గుట్ట ఎక్కడానికి అయితే మస్తు ఇబ్బంది పడుతున్నాయి చూడండి. చిన్న ఎక్కుతున్నాయి, ముందు ఒకటి వెనక ఒకటి బండ్లు చూడండి. చిన్న అంటే చిన్న, చాలా చిన్నగా, అసలే పోవట్లేదు బండ్లు అయితే. అగో చూడు అక్కడ ఇంకోటి వస్తుంది. మనం వచ్చేటప్పుడు మళ్ళీ ఈ రూట్ అవుతుందా వేరే రూట్ అవుతుందా అనేది మళ్ళీ నేను నెక్స్ట్ చెప్తా మళ్ళీ లోడ్ ఎక్కున్నాక. ఇప్పుడు మనం అయితే నెల్లూరు దాకా అయితే వచ్చేసినాం. ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ ఎక్కేసి చెన్నై రోడ్కి వెళ్ళాలి. కృష్ణమండ పోర్టు నలభై కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. లెఫ్ట్కి వెళ్తే మాత్రం విజయవాడ రోడ్ అది, రైట్కి వెళ్తే మనం పోర్టుకి అయితే వెళ్తాం. మొత్తం గుంటలు గుంటలు బ్రిడ్జ్ అయితే. కానీ రైట్ పోతే ఇంకా నలభై ఐదు కిలోమీటర్లు పోర్టు.
చెన్నై రోడ్డుకి అయితే మళ్ళీ ఇంకా చెన్నై అయితే ఈ నుంచి ఇంకా నూట యాభై కిలోమీటర్లు అవుతుంది. ఇక్కడ నుంచి కృష్ణపట్నం పోర్టుకు లెఫ్ట్ సైడ్ పోవాలి. ముందు టోల్ గేట్ తగ్గుతుంది మనకు, టోల్ గేట్. ఆ టోల్ గేట్ కాంచి లెఫ్ట్కి వెళ్తే మనకి ఆ పోర్టు ఒకటే డైరెక్ట్ వెళ్ళిపోవడం. మనం అయితే ఇప్పుడైతే పోర్టుకు అయితే ఇంకా ఇరవై కిలోమీటర్ దూరాలు ఉన్నాం. పక్కనే రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, పట్టాలు అయితే ఇక్కడ ఉన్నాయి ట్రాక్స్ చూడండి. ఇక్కడ దీని వెంబడి ఉన్నాయి, ఎందుకంటే అక్కడి నుంచి నా పోర్టు నుంచి వేరే సైడ్కి వెళ్తుంది అనమాట. ఇక్కడ ట్రైన్ నుంచి రోడ్డు అయితే మామూలు పెద్ద లేదు పోర్టుకు పోయే దారి. పోర్టుకు అయితే ఎంట్రీ అయిపోయినా, ఇక్కడ ఎంట్రింగ్ లో అక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే ఇక్కడికి వచ్చేసి నన్నైతే ఆర్సీ తీసుకొని రమ్మన్నారు. మనదైతే ఆఫీస్ వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నాను నడుచుకుంటా, చెట్లలోకి వెళ్ళిపోతున్నా చూడండి. పోర్ట్లో మనకి ఏ ట్రాన్స్పోర్ట్ సంబంధించింది ఆ ట్రాన్స్పోర్ట్కి ఆఫీస్లో అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ తీసుకొచ్చి పేపర్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఉంది కదా రూము, ఇక్కడ జనాలు కదా ఇక్కడ అక్కడ మనకైతే డివో అయితే వచ్చేసింది. స్పీడ్ బాక్స్, ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. డ్రైవర్ సేఫ్టీ అనే కార్డు గిన్నె ఒకటి ఇచ్చారు. ఇక మళ్ళీ వచ్చిన దారిలోనైతే తిరిగి వెళ్ళిపోవాలి. తిరిగి వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ యూటర్న్ చేసుకొని వచ్చి అక్కడ కాంటా పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి వచ్చిన దారి, గిల్లాకి వచ్చిన దారి. ఇక్కడ ఒక బండి అయితే కట్టలు విరిగిపోయి సైడ్ అయితే వాలిపోయింది, గ్రానైట్ బండి. చూడండి మొత్తం గుంటలు గుంటలు బండ్లు అయితే టైర్లు తిరిగిపోతున్నాయి. చూడండి బండి వాలింది ఇక్కడనే గ్రానైట్ వేసుకొని మొత్తం గుంటలు గుంటలు ఉంది, బండ్లు స్లిప్ అయిపోతున్నాయి టైర్లు కూకునే. అరుణాచల్ బండ్లు అయితే బాగా తిరుగుతున్నాయి బొగ్గుకు. మన వీడియో అయితే ఇంతటితో అయితే మన వీడియో అయితే ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. పోర్ట్ మొత్తం చూపిద్దును కానీ తీయొద్దంట, అందుకే ఇక ఆపేస్తుంది ఇంతటితో. మనకైతే బొగ్గు తీసుకొచ్చేది అయితే ఆ కంటైనర్ అయితే చాలా పెద్దది, అది షిప్పు. అది మనకు దూరం నుంచి చూస్తేనే చాలా పెద్దగా పడుతుంది, ఇంకా దగ్గర పోయి చూస్తే చాలా పెద్దగా ఉంటుంది. అలాగే పట్టాలు అయితే ఇది గిల్లాక ట్రైన్ అయితే అక్కడ ఆగింది కదా చూడండి. ఇట్లా ఈ విధంగా అట్లా తీసుకుపోయి అట్లా వేస్తే బెల్ట్ మీద వేస్తే అదే బెల్ట్ అనేది తీసుకెళ్ళి మన రైల్వే ట్రాక్ ఉంది కదా బోగిలు, వాటి మీదకి అయితే పోస్తుంది అనమాట. చూడండి ఈ విధంగా ఉంది, అది మామూలు పెద్ద లేదు అదైతే. ఇగో ఈ విధంగా ఉంది ఇక్కడైతే మస్తు ఉంది. మామూలుగా అయితే అసలు మొత్తం బొగ్గు ప్రదేశం కాబట్టి ఇంకా ఘోరంగా ఉంది. ఇక్కడ చూడండి మిషన్ చూడండి ఎంత పెద్దదో, చాలా పెద్దది అయితే. సముద్రం అయితే పక్కనే ఉంది, కొంచెం ఒక కిలోమీటర్ అంతకన్నా ఎక్కువ అయితే ఏం లేదు. మిషన్ చూడండి అంటే చాలా పెద్ద, అంటే మామూలు పెద్దది. మనకైతే ఇక్కడనే లోడ్ అయ్యేది పక్కన. ఇక్కడ ఇట్లా స్ట్రైట్కి వెళ్తే అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. మనం అట్లా స్ట్రైట్కి కాదు వెళ్ళేది, ఇట్లా వెళ్ళే ఒక్కడ సైడ్ ఉంది మనకు లోడ్ అయ్యేది. బండ్లు అయితే దిగబడుతున్నాయి ఇక్కడ నుంచి, మొత్తం జారిపోతుంది చూడండి, మొత్తం బురద బురద మొత్తం ఫైర్ అవుతుంది అని మొత్తం వాటరే కొడుతారు ఊకే. చూడండి మొత్తం మామూలు కాదు, లైట్లు వేసుకొని వస్తుంది ఆపోజిట్ లా.
అందుకే ఇగో ఇక్కడనే ఉంది మన బండి, మొత్తం బురద బురద అయింది. అక్కడ పేపర్ తీసుకుపోయి అక్కడ ఇస్తే లోడింగ్ అయితే అవుతుంది. బండి చూడండి ఎట్లా చేస్తుంది లోడింగ్. మూడు బకెట్లు పోస్తే బండి లోడ్ అయిపోతుంది. స్వీట్ బాక్స్లు అయితే ఏమేమి వచ్చినాయి ఒకసారి అయితే చూద్దాం. బాక్స్ ఒకటి వచ్చేసింది, ఇట్లా తీసేసుకుంటే రెండు అయితే అటుకులు అయితే వచ్చేసినాయి. అటుకులు రెండు అటుకులు, రెండు అటుకులు కిందే ఉన్నాయి. ఒకటి బ్రెడ్ ముక్క, ఒకటి రవ్వ లడ్డు, ఒక లడ్డు. చూడండి ఈ విధంగా అయితే వచ్చినాయి. కంపెనీలో అయితే వీడియోలు అయితే తీయొద్దు అన్నారు, అందుకే కొన్ని కొన్ని తీసిన మళ్ళీ డిలీట్ చేసిన. ఎందుకంటే కొన్ని కొన్ని క్లిప్పులు మాత్రమే పెడతా, ఎందుకంటే కేసు అయితే మళ్ళీ వాళ్ళ దగ్గర ఉండి మరి డిలీట్ చేయించారంటే అర్థం చేసుకుని నేనే వద్దులే అని కొన్ని కొన్ని క్లిప్పులు అయితే పెడతా. ఇక మన వీడియో అయితే కొత్త చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, take care. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.